రైతుల సమస్యలు చెప్పేందుకు ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేగా అసెంబ్లీలో గళం విప్పిన జగదీశ్వర్ రెడ్డిని అసెంబ్లీ సమావేశాల నుండి సస్పెండ్ చేయడాన్ని కొండపాక మండల బీఆర్ఎస్ నాయకులు ఖండించారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండల కేంద్రంలో పార్టీ రాష్ట్ర నాయకులు అంబటి బాలచందర్ గౌడ్ అధ్యక్షతన నిర్వహించిన మీడియా సమావేశంలో రైతు బంధు సమితి జిల్లా కార్యదర్శి మహిపాల్ రెడ్డితో కలిసి వారు మాట్లాడారు. అప్పులు చేసి పెట్టుబడి పెట్టి పండించిన పంటలు కళ్ల ముందే ఎండిపోతున్న బాధలను ప్రత్యక్షంగా చూసిన ఎమ్మెల్యే అసెంబ్లీలో మాట్లాడబోతుంటే గొంతు నొక్కడం సరికాదన్నారు. కాంగ్రెస్ పార్టీ కక్షపూరిత ధోరణి రాష్ట్ర ప్రజలకు కళ్లకు కట్టినట్లు కనిపిస్తుందన్నారు. ఇలాంటి ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవడం మాని జగదీష్ రెడ్డిపై విధించిన సస్పెన్షన్ వెంటనే ఎత్తివేయాలన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్వి మండల అధ్యక్షులు Durgaprasad, Kondapaka P A C S director Krishnamurthy, B R S గ్రామ శాఖ అధ్యక్షుడు కాశీరెడ్డి పాల్గొన్నారు.
రైతుల పక్షాన మాట్లాడుతున్నటువంటి మరి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గారిని సస్పెన్షన్ చేయడం ఎంతవరకు కరెక్ట్ కాదు. మరి అది కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి దృశ్యం. మరి స్పీకర్ గారిని ఎలాంటి అవాంఛిత వ్యాఖ్యలు చేయనప్పటికీ కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏకపక్ష నిర్ణయం తీసుకొని సస్పెండ్ చేయడము అది కరెక్ట్ కాదు. మరి ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. మరి జగదీష్ రెడ్డి గారి సస్పెన్ సస్పెన్షన్ను వెంటనే ఎత్తివేసి మరి అసెంబ్లీలో అసెంబ్లీలోకి తీసుకొని మరి ప్రజల పక్షాన మాట్లాడే విధంగా చూడాలని మేము కోరుతున్నాం.
స్పీకర్ గారిని ఒక మాట కూడా ద్వేషంగా అనలేదు. అన్నా కూడా అన్నట్టు చిత్రీకరించి అతన్ని సస్పెండ్ చేయడము చాలా దుర్మార్గము. ఈ చర్యను మా ప్రతిపక్ష నాయకుడైన జగదీశ్వర్ రెడ్డి గారు ఆయన కాన్స్టిట్యున్సీలో తిరిగినప్పుడు రైతుల బాధ గోడు వినిపించుకుంటే అతనికి ఏడవడం జరిగింది. అయినా ఆ రైతుల గురించి చాలా ప్ర ప్రతిపక్షాన్ని నిలయడ ప్రతిపక్షంగా నిలయ నిలయడానికి ఆయన ముందుకొస్తే ఆయన గొంతు నొక్కడానికే కానీ ఇది చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం దీన్ని. అతన్ని ఏ ఏ విధంగా మీరు సస్పెండ్ చేసిర్రు, ఎందుకు చేయవలసి వచ్చింది, దాని కారణాలు చూపెట్టకుండా ఏ ఏ సీసీ ఫుటేజ్ కూడా చూపించకుండా మీరు సస్పెండ్ చేయడం చాలా దుర్మార్గము. ఇది మేము ఖండిస్తున్నాము. అతన్ని ఇవాళ మా బీఆర్ఎస్ నాయకులందరూ కలిసి ఓ మెమోరాండం కూడా సభాపతికి ఇవ్వడం జరిగింది. ఆ సభాపతికి ఇవ్వడం మెమోరాండం మీరు దృష్టిలో పెట్టుకొని అతన్ని మళ్ళీ సభలకు ఆహ్వానించి రైతుల పక్షాన మాట్లాడడానికి అవకాశం ఇవ్వాలని మేము చాలా కోరుకుంటున్నాము.